పాటు ఈ కార్యక్రమాలు కవరేజ్ చేసి ప్రజలను చైతన్యం చేయడంలో మీ అందరి కృషి మరువలేనిది. మీ అందరికీ ఈరోజు ఆహ్వానం ఆహ్వానించి ఈ లంచ్లో జాయిన్ అవడానికి జిల్లా కలెక్టర్ గారు ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకు వచ్చిన మీ అందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు జిల్లా కలెక్టర్ గారి తరఫున తెలుపుతూ సార్ని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you గారు. వేదిక విజయవాడలో ఉన్న వ్యక్తుల గురించి, అలాగే మీలాంటి మంచి ఆ, మీడియా మిత్రుల గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవాలనేది ఎప్పుడు నా తపన ఉంటుంది. సో దానికోసం మీ అందరి సహకారం ఎంతో ఆ, శ్లాఘనీయము. సో దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తూ మనం as a team N T R district టీమ్గా మనం కొనసాగాలి. ఆ టీంలో మీరందరూ కూడా ఎప్పుడు ఇండే అవిభాజ్యాంగంగా ఉంటారని నేను ఎప్పుడు భావిస్తాను. సో దీంట్లో సహకరిస్తున్న మీ అందరికీ మళ్ళీ ఒకసారి, అలాగే మీ మీ పేరెంట్ మీడియా హౌసెస్ ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి యోగాంధ్ర కార్యక్రమాలు ఇంకా చాలా ప్లాన్ చేసాము. ఇప్పుడు విజయవాడ ఉత్సవం అయితేనేంటి, టూరిజం కాంక్లేవ్ అయితేనేంటి, అట్లాగే Vijayawada dance and cultural festival, అలాగే ఫిబ్రవరిలో ఆ, బుద్ధ సర్క్యూట్ బుద్ధ బుద్ధిస్ట్ ఆ, సర్క్యూట్ ఫెస్టివల్, ఇలాగ చాలా ఉన్నాయి ఫెస్టివల్స్. అలాగే ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాము. దానికి కూడా మీ అందరి సహకారం ఎప్పుడూ ఆ, కావాలి. ఆ, సో అందరూ మీరు కూడా వినూత్నంగా ఆలోచించి ఇంకా ఏ ప్రకారంగా మనము విజయవాడని వైబ్రెంట్గా చేయగలుగుతాము, విజయవాడని ఒక విక్టరీ సిటీగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. మీ అందరి సహకారం, మీ అందరి సలహా సూచనల మేరకు కంపల్సరీగా will make it a good city and happening city. మనము విజయవాడ అంటే it's a gateway to Amaravati. Amaravati ఎంత ఇంపార్టెంటో, ఎంత ఫేమస్, విజయవాడ కూడా అంత ఇంపార్టెంట్, అంత ఫేమస్. కాబట్టి విజయవాడ వాస్తవ్యులైన మనం అందరం అది గ్రహించి మీ ద్వారా ప్రతి ఒక్క విజయవాడ వాస్తవ్యులకి అది జరగాలి అనేది వెళ్ళాలి. ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళందరూ ఓనప్ చేయాలి. ఆ ఇక్కడ ఉన్న డిఫరెంట్ ఆర్గనైజేషన్స్, అది చేంబర్ ఆఫ్ కామర్స్ అయితేనేంటి, అలాగే ఎన్జిఓస్ అయితేనేంటి, అలాగే various associations, work groups, working groups, officials groups అందరికీ మీ ద్వారా ఆ మంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. ఆ కంపల్సరీగా మనము మనందరం కలిసి అనుకుంటే కంపల్సరీగా మన విజ విజయవాడని ఒక వైబ్రెంట్ విజయవాడ, అలాగే ఒక హ్యాపెనింగ్ విజయవాడ అంటే సిటీ ఆఫ్ విక్టరీ అని మనం డిక్లేర్ చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు. సో ఈ సందర్భంగా మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఆ యోగాంధ్రలో మీరు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది యా టైటిల్ ట్యాగ్ లైన్ పోటీ పోటీ కూడా ఆల్మోస్ట్ కొలికి వచ్చింది. ఆల్రెడీ కమిటీ దాని మీద పనిచేస్తూ ఉంది. అది కూడా త్వరలోనే మీ అందరి సమక్షంలోనే అది డిక్లేర్ చేసి మన జిల్లాకు ఒక మంచి టైటిల్, అలాగే ట్యాగ్ లైన్ పెట్టుకుంటూ ఒక పర్యాటక ప్రాంతంగా, ఒక మంచి విజిట్ చేయడానికి మంచి సిటీగా మన విజయవాడని తీర్చిదిద్దుకుందాము. దానికి మీరందరూ సహకరిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి, ఈ thanks giving ప్రోగ్రామ్కి మీరందరూ అంత షార్ట్ నోటీస్లో చెప్పిన ఆ, ఎంతో ఉత్సాహంగా ఆ, నిండు మనసుతో వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న మీడియా ప్రతినిధులు అందరూ కూడా అందరూ ఆల్మోస్ట్ అందరూ కూడా పాజిటివ్ థింకింగ్తో ఆలోచిస్తారు సార్. మనం ఎంత బాగా మనం వాళ్ళకి సమాచారం ఇవ్వగలిగితే ఇంకంత బాగా కూడా వాళ్ళు ప్రజలకు మన సేవ చేసే ఒక మంచి టీం ఎన్టీఆర్ కృష్ణలో మీడియా ప్రతినిధులు అందరూ ఉన్నారు సార్. వీళ్ళందరూ కూడా మాకు అత్యంత ఆప్తులు. మీ సారథ్యంలో ఇంకా మంచి ముందుకెళ్ళడానికి అన్ని విధాల ఈ సమాచారాన్ని అందించడానికి మా వంతు సహకారం సమాచార శాఖ తరఫున తీసుకుంటామని తెలియజేస్తూ ఇప్పుడు సార్ ఒక్కొక్కరితో కూడా అందరితో కూడా ఫోటో సెషన్ పది నిమిషాలు, five minutes sir photo session తీసుకుంటాం.